హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండారా? మేము కూడా బాగున్నామండి. ఈరోజైతే మాకు మధ్యాహ్నము లంచ్లోకి అయితే కోడిగుడ్డు పులుసు చేస్తున్నాను. గుడ్లు అయితే ఐదు గుడ్లు వేసుకొని ఇలాగ అన్నీ కూడా ఉడకబెట్టేసుకున్నాను. ఉప్పు వేసేసుకొని ఉడకబెట్టేసుకుని ఉంటే పైనుండి చెక్కంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది అని చెప్పేసి గుడ్లు అయితే ఉడికిపోయాయి. దీంట్లోకి ఇక నాలుగు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు టమాటాలు కూడాను ఇదిగో అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇది ఇప్పుడైతే రైస్ అయితే ఉడుకుతుంది. ఇదిగో అన్నము అయిపోద్ది, తర్వాత కూర కూడా అయిపోద్ది. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయిపోయింది. ఒంటి గంట కల్లా కూడా అన్నీ రెడీ అయిపోతాయి ఇప్పుడు అని చెప్పేసి ఏదో రైస్ అయితే ఉడుకుతుంది. రైస్ కుక్కర్లో ఇలా గిన్నెలో బియ్యం వేసి ఇలా ఎసురు పోసి అయితే కింద రైస్ ఈ గిన్నెలో అయితే ఒక గ్లాస్ నిండా నీళ్ళు పోసేస్తాను. తర్వాత ఈ గిన్నెలో అయితే పెట్టేస్తానండి. ఇలాగే అయిపోద్ది. ఇదో నేనైతే ఇలా చేసుకుంటానండి. అందరూ కూడా ఈ గిన్నెలో అయితే కడిగి పెట్టేసి రైస్ కుక్కర్లో పెడతారు. అలాగే పెట్టను నేను, సపరేట్గా ఇంకో గిన్నె అయితే పెడతాను. ఇప్పుడైతే గుడ్లు అయితే మనము పక్కన పెట్టేసుకొని శుభ్రంగా అన్ని చెక్క అంతా కూడా తీసేసుకొని కూర చేసేసుకుందాము. ఇదండి కోడి గుడ్డు పులుసు. గుడ్డు పులుసు గుడ్డు పులుసు రైస్. పెరుగు అయితే తీసేసుకుందాము. అయితే మొన్న ఎన్నపూస కరగబెట్టేసాము, ఇంకా మళ్ళీ ఎన్నపూస. గ్యాస్ పై అంతా కూడా క్లీన్ చేసేసుకుని అయితే వెళ్ళాను. కొన్ని కొన్ని సామాన్లు అన్నీ కూడా లేకపోతే ఇంట్లో తెచ్చుకున్నాను. ఆయిల్ ప్యాకెట్లు, చింతపండు, వచ్చేసి మ్యాగీ ఇదండి. ఇదైతే పన్నీరు.
బిస్కెట్లు, సోపులు. ఇదైతే గోధుమ పిండి అక్కడైతే తెచ్చుకుంటే బాగుంటుంది, అయితే బాగుంటుంది పిండి ఆడైతే. ఇది వచ్చేసి రాగి పిండి. కొన్ని కొన్ని అన్ని డెటాల్ బాటిల్ ఒకటి. చీమలు అయితే ఎలా ఎర్రజామలు వస్తుంటాయి. దానికైతే ఇల్లు తుడుచుకునేటప్పుడు కొంచెం వేసేసి ఇల్లు తుడిచేసామంటే చీమలు రాకుండా ఉంటాయి. ఆవాలు, ఇదైతే ఇంగువ, ఇదైతే బాస్మతి బియ్యము, ఆయిల్ ప్యాకెట్లు, హ్యాండ్ వాష్, అంట్లు తోముకునే దానికి లిక్విడ్, థమ్స్అప్ బాటిల్ ఒకటి, మాజా బాటిల్ ఒకటి, కోట తీర ఒకటి. ఇదైతే మినపప్పు అండి. మినపప్పు అయితే ఐదు కేజీలు దాకా తీసుకున్నాను. ఇదో డీమార్ట్ నుంచే తెచ్చానండి. ఇదైతే చాలా బాగుంది. డీమార్ట్కి వెళ్ళి అయితే వస్తువులన్నీ కూడా లేని లేని అయితే అన్నీ కూడా తీసుకొచ్చుకున్నానండి. మొన్ననే వెళ్ళాను, ఇంకా చాలా కొరవలు ఉంటే అవన్నీ కూడా కొన్ని కొన్ని తెచ్చుకుందామని చెప్పేసి అక్కడికి కొంచెం డబ్బులు ఎత్తుకో ఒక ఐదు వేలు ఎత్తుకోపోయినా కానీ ఇంకా తక్కువ పడిపోతాయండి ఎన్ని తీసుకున్నా కానీ. అయితే డీమార్ట్లో ప్రతి ఒక్కటి ఉంటుందండి. టీల్ సామాన్ ఏమి, ఈ పప్పులు ఉప్పులు అన్నీ కూడా, కూల్ డ్రింక్స్ మొత్తం కూడా ఉంటాయి ఎక్కడైతేనో. ఇవండి మినపప్పు తీసుకొని కొన్ని అయితే ఒక కప్పు నిండా నానబెట్టేసుకొని తర్వాత అయితే గారెలు వేసేస్తున్నానండి. సాయంత్రము వేడి వేడిగా ఒక కప్పు గారెలు వేసుకుంటే చాలా వచ్చాయండి. ఒక పదిహేను దాకా అయితే వచ్చాయి. చిన్న కప్పుతో వేసాను. పప్పు బాగుంది, చాలా బాగుందండి. ఇలా ఐదు కిలోలు అట్ట తీసుకొచ్చుకుంటాను ఇడ్లీకి, దోశకి, వడకి అని చెప్పేసి. సాయంత్రం అయితే ఆడ నుంచి వస్తా వస్తా పూలు అయితే తీసుకొచ్చానండి. మళ్ళీ పూలు మొగ్గలు అవన్నీ కూడా కట్టేసుకొని ఇగో దేవుడికి ఒక బాక్సులో అయితే పెట్టుకొని రేపు పొద్దుటికి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇలాగైతే అన్నీ కూడా రెడీ చేసేసి పెట్టేసుకున్నాను.